ఫ్రెండ్స్, ఈ కోడిని చూడండి, ఆ రెడ్ కోడిని. గుడ్డు పెట్టే కోడికే తెలుస్తుంది దాని బాధ అని చెప్పి అంటారు కదా, ఆ సామెత బాగా సరిపోతుంది. ఇదిగో బ్లడ్ వస్తుంది అనమాట దానికి. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తే మన బాతు గుడ్డు పగిలిపోయింది అనమాట. ఎవరు పగలగొట్టినారో మనకైతే తెలియదు. ఓపెన్ చేసేలో పగిలిపోయి మొత్తం కిందికి పడిపోయింది అనమాట, అంత గలీజ్గా. సరే అని చెప్పి తీసి పక్కన పెట్టినాను. తీసి పక్కన పెట్టి మొత్తం చూస్తే అంత స్మెల్ ఎక్కువ వస్తుంది. అంతా ఎప్పుడు పగిలిపోయి ఎట్లా పగిలిపోయింది అనేది కూడా మనకు తెలియదు, ఐడియా లేదు. కింద పాత గుడ్లు అయితే బాగానే ఉన్నాయి. సరే అని చెప్పి అది పక్కకు తీసి పెట్టి మొత్తం క్లోజ్ చేసిన. క్లోజ్ చేసి క్లోజ్ చేసి పాత గుడ్డు ఇదంతా చూసి, సరే ఇది బయట పాడేసొద్దాము, దీంట్లో ఇంత పిల్ల ఉందా లేదా అని డౌట్ వస్తుందన్నమాట. ఎందుకంటే ఇప్పటికే పద్దెనిమిది రోజులు అయిందనమాట. పద్దెనిమిది రోజులు అయింది కదా, దీంట్లో ఏమైనా పిల్ల ఉంటుందా లేదా, ఒకవేళ ఓపెన్ చేస్తే ఎలా ఉంటుంది అని చెప్పి క్యూరియాసిటీ ఉంటుంది కదా, అదే క్యూరియాసిటీతో దీంట్లో ఏముందో చెక్ చేద్దామని బయటికి తీసుకొని వెళ్తున్నాను అనమాట. చూస్తే బయట ఓపెన్ చేస్తున్నాను అనమాట. చూడండి లోపల ఏముందో చూసి షాక్ అయినాను నేనైతే. సరే అని చెప్పి మొత్తం అదంతా చాక్తో తీస్తున్నా. ఫస్ట్ బాధ అయింది, ఎందుకంటే పిల్ల ఉందా ఏమన్నా గలీజ్గా అని చూస్తే అంతా సేమ్ అంతా ఇట్లా ఎట్లుంది చూడండి. ఇది పిల్ల అయితే వేయలేదు, కాకపోతే అంత గట్టిగా అయిపోయింది. ఎందుకు ఇట్లా అయింది అనేది మనకైతే తెలీదు. ఇదిగో చూడండి, అది చూసి ఇంకా నేను చూసి ఇంకా చాలా ఎక్స్పెరిమెంట్లు అని చెప్పి తీసుకొని పోయి మన మొక్కలు నాటింటాం కదా, చిన్న చిన్న మొక్కలు, దానిలో కాడ వాడేసిన అనమాట. ఏమైనా ఎరువులక్క అయిపోతుంది అదే అని చెప్పి, మనం ఏది అయినా సరే దీంట్లో పడేస్తే అదే ఎరువు అయిపోతుంది అనే ఉద్దేశంతో ఉన్నాను నేనైతే. ఇక్కడ చూసుకుంటే పద్దెనిమిది రోజులకి మన ఇంక్యుబేటర్లో కొన్ని చేంజెస్ చేయమని చెప్పి వాళ్ళు ఇచ్చిన మాన్యువల్లో పెట్టినారనమాట. సరే అని చెప్పి ఇది టెంపరేచరు రెడ్యూస్ చేయడం అవన్నీ చూస్తున్నాను అనమాట. లైట్గా చెక్ చేసి ఇప్పుడు మనం టెంపరేచర్ ఉంది కదా, temperature thirty seven point four పెట్టుకున్నా. ఇంకా ఇది హ్యూమిడిటీ పెంచుకోవాలన్నమాట. హ్యూమిడిటీ హ్యూమిడిటీ పెంచుకుంటున్నా. ఫిఫ్టీ ఫైవ్ ఉంది కదా ఇక్కడ, దీన్ని పెంచుతున్నా sixty, sixty four, sixty five, sixty five పెడుతున్నా. ఇంకా ఇది టైం అదే సేమ్ పెట్టేస్తున్నా అనమాట. ఓకే అని చెప్పి ఓకే అని చెప్పి ఓకే చేసేస్తున్నాను. ఓకే చేసినాక మనకి ఇక్కడ ఏమని ఇచ్చినారంటే మనకి చూసుకోవచ్చు లోపల ఎలా ఉంది, స్మెల్ అట్టే వస్తుంది. అది కొద్దిగా తగ్గుతుంది, ఫ్యాన్ అది గాలికి, ఫ్యాన్ గాలికి తగ్గుతుంది అనమాట. మళ్ళీ ఇప్పుడు సరే అని చెప్పి మొత్తం ఇదంతా సెట్ చేసినాను. మన ఎగ్స్ చూసుకుందాం లోపల ఒకసారి. లోపల మామూలుగా ఎయిటీన్ డేస్కి ఇక్కడ మన లోపల చూసుకుంటే ఎగ్స్ అన్నీ టర్న్ అవుతున్నాయి. మామూలుగా మామూలుగా టూ అవర్స్కి ఒకసారి టర్న్ అయ్యే ఇవి ఉంటాయి కదా వైర్లు, ఇవి పీకేయాలన్నట మనకి ఇచ్చిన మాన్యువల్ ఉంటుంది కదా, హ్యాచ్ ప్రో వాళ్ళు ఇచ్చింటారు అనమాట మాన్యువల్. అది కంపల్సరీ కరెక్ట్గా పాటిస్తేనే పిల్లలు బయటకు వస్తాయి. మనం ఎట్టంటే అట్ట పాటిస్తే పిల్లలు బయటికి రావు. ఇక్కడ చూసుకోవచ్చు మనకి eighteen days to twenty one days ఎట్లా ఉందంటే అలా. ఇప్పుడు మనం ఇక్కడ ఏమని ఇచ్చినారు, టెంపరేచర్ రెడ్యూస్ చేయమన్నారు, థర్టీ సెవెన్ పాయింట్ ఫోర్ చేసినాము. హ్యూమిడిటీ సిక్స్టీ ఫైవ్ పెట్టమన్నారు, పెట్టినాము. ఈ హ్యూమిడిటీ పెట్టినాక ఎయిటీన్ డేస్కి అది తీసేయమన్నారు అనమాట. ప్లగ్ ఇప్పుడు టర్న్ అయ్యేది తీసేయమన్నారు. నేను పెరికినా అనమాట, రెండింటిది ఇట్లా ఉండే ఇట్లా ఉండేది మొత్తం పెరికేసిన. అయితే ఇదంతా పెరికేసిన కదా, ఇది టర్న్ కావన్నమాట. ఎగ్స్ టూ అవర్స్కి ఒకసారి టర్న్ అవుతాయి కదా, ఇవి అనేటివి ఇప్పుడు టర్న్ కాకోకుండా పెట్టేసినాను కంప్లీట్గా. వాళ్ళు ఇచ్చిన మాన్యువల్ మాదిరే వాళ్ళు ఎట్లా ఇస్తే అట్లా పాటిస్తున్నాను అనమాట. పిల్లలు ఒకటి బయటకు రావాల మనకి ఎట్లా తిరిగి కొన్నన్న వచ్చినా చాలు అన్నట్టు ఉంది చాలా. ఎందుకంటే చాలామంది భయపెట్టినారనమాట, ఎందుకు తెచ్చుకున్నావు, పిల్లలు బయటకు రావు, అన్ని ఎగ్స్ పాడైపోతాయి చూడు, నీ ఇష్టము అని చెప్పి భయపెట్టినారు. అయినా కూడా నేను ముందడుగేసి లేదు కంపల్సరీ మనం మాన్యువల్ ప్రకారం చేస్తే పిల్లలు బయటకు వస్తాయి, నాకు నమ్మకం ఉంది అని చెప్పి చెప్పినాను. సరే నీ ఇష్టము, నీ ట్రై నువ్వు చేయి అని చెప్పి చెప్పినారు. ఇంకా నా టైం ఇవ్వలేకపోతున్నా కానీ దీని మాన్యువల్ ప్రకారం అట్టే పాటిస్తున్నా. ఫస్ట్ ఒక ఫోర్ డేస్ ఎక్కువ పాటించలేకపోయినాను తెలియక, ఇప్పుడు కంపల్సరీ మధ్య నుండి కంపల్సరీ పాటించిన అనమాట. చూద్దాం మనకి ఇంక ఎన్ని రోజులు లేదు, రెండు మూడు రోజులు ఉంటే పిల్లలు బయటకు వస్తాయి. ఓకేనా friends, thank you so much, bye bye, see you.